శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో ఈరోజు మనం ముప్పై రెండో శ్లోకానికి వచ్చేసాం. ముప్పై రెండో శ్లోకం. ఆత్మోపమన్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. పరమాత్మ మనకి ముందు శ్లోకాల్లో మనకి యోగశాస్త్రం ప్రకారంగా ఉండే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అవన్నీ యోగారూఢ లక్షణాలను చెప్పి తర్వాత ఆ యోగారూఢ స్థితికి సిద్ధి పొందిన తర్వాత ఎలా ఉంటారనే విషయం చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ సిద్ధి పొందిన వాడు ఎలా ఉంటాడు? అంతటా తనలో ఆత్మను చూస్తాడు, అంతటా ఆత్మస్వరూపాన్ని దర్శిస్తాడని ముందు శ్లోకం. దాని తర్వాత శ్లోకంలో వచ్చేసి కృష్ణ పరమాత్మలోనే అన్ని అన్ని జీవరాశులను అంతా చూస్తాడు, తనలో కృష్ణ పరమాత్మను చూస్తాడు, కృష్ణ పరమాత్మను ఆయన సిద్ధి పొందిన వాడు చూస్తాడు, కృష్ణ పరమాత్మ అతన్ని చూస్తాడు అనే విషయం, అంతటా పరమాత్మను చూస్తాడు, తనలో చూస్తాడు అనే విషయాన్ని ముందు శ్లోకంలో చెప్పారు. ఇవన్నీ చెప్పి అటువంటి సిద్ధి పొందిన జ్ఞాని ఎలా ఉంటాడు, అతని యొక్క పరిస్థితి వ్యవహారంలో ఎలా ఉంటారో కూడా చెప్పారు. ఎలా ఉంటాడంటే మా ఉన్న వ్యవహార విషయాల్లో, లౌకిక విషయాల్లో ఉంటూ ఉన్నా, తిరుగుతూ ఉన్నా, అన్నీ చేస్తూ ఉన్నా నాయందే మనసు ఉంటుంది అనే విషయం కూడా చెప్పేశారు ముందు శ్లోకంలో. అంటే పరమాత్మ చెప్పాడు, తన ఎందే మనసు ఉంటుంది అని చెప్పారు. అంటే ఏ పని చేస్తున్నా కూడా ఆ పరమాత్మ మీదే దృష్టి ఉంటుంది వాళ్ళకి అని చెప్పేశాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నా అంటే సర్వత్రా ఇంకా అంతటా పరమాత్మను చూస్తున్నప్పుడు తాను తనలో చూస్తున్నాడు, అంతటా ఉన్న పరమాత్మను చూస్తున్నాడు. అది ఎట్లా ఉంది? సత్ చిత్ ఆనంద స్వరూపం, సచిదానంద రూపం, అది కూడా అస్థి భాతి ప్రియం నామం రూపం. అస్థి భాతి ప్రియంగా ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మస్వరూపాన్ని అంతటా చూస్తున్నాడు ఆ సిద్ధుడు. సిద్ధి పొందేశాడు కాబట్టి అతని యొక్క లక్షణం ఎలా ఉంటుంది అనేది చెప్పుకుంటూ వచ్చిన భాగంలో ఇది ఇంకొక శ్లోకం. ఇక్కడ ఆత్మోపమన్యేన, తనలో ఉన్న తన ఆత్మ ఎలా ఉందో అలాగే అన్నీ అంతటా ఉన్న పరమాత్మలో ఉన్న రూపంగా ఉన్న విశ్వమంతా ఉన్నటువంటి ఆ ఆత్మస్వరూపాన్ని తన వలనే, తన ఆత్మ వలనే సర్వత్రా అంతటా చూస్తాడు. పశ్యతి చూస్తాడు. ఎలా? సమంగా, సమానంగా చూస్తాడు.
అది సుఖం కానీ దుఃఖం కానీ ఏదైనా కానీ అన్నిటి సమానంగా చూసే శక్తి వాడికి ఉంటుంది. ఆ జ్ఞానికి, ఆ సిద్ధి పొందిన వాడికి, ఆ యోగారూఢైన వాడికి ఉంటుంది. అటువంటి వాడినే గొప్పవాడు, పరమ పరమోమత. అటువంటి యోగిని ఏమంటారు? పరమ శ్రేష్టమైన వాడు అని చెప్తారు. శ్రేష్టమైనటువంటి ఆ స్థితికి వెళ్ళిపోయిన వాడు అని చెప్తారు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇది మా సామాన్యులకు సాధ్యమైన విషయం కాదు. కానీ సాధన చేసి సాధించిన వాళ్ళకి, ఈ సిద్ధి పొందిన వాళ్ళకి ఇది అంతరికి తనకు తనకే విధంగా శరీరానికి సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా తను ఎలాగుంటాడో అంతరికి అన్ని జీవరాశికి ఏమొచ్చినా కూడా అతడు సమానంగా చూస్తాడు, ఆ స్థితికి ఎదుగుతాడు. ఇది రావడం చాలా కష్టం. ఎందువల్ల తన శరీరాన్ని ఏ విధంగా హింసించుకోడో అలాగే ఇతర ఇతర యొక్క జీవరాశి యొక్క శరీరాన్ని కూడా అలాగే చూస్తాడు. శరీరాన్ని కానీ మనసును కానీ అన్ని ఆత్మస్వరూపంగా చూస్తాడు. అది ఆ ఆ స్థితికి వెళ్ళిపోతాడు. మనకు దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే మనకి ఇంకా అటువంటి సిద్ధి పొందిన వాడు రమణ మహర్షి గారు, ఆయన గురించి చెప్పుకుందాం, ఉదాహరణ తీసుకుందాం. రమణ మహర్షి గారు అయితే ఎలా ఉండేవాడు? ఆయన జ్ఞాని కదా, సిద్ధి పొందేసిన వాడు, అంటే జీవన్ముక్తుడు, బతికి ఉండగానే జీవన్ముక్తుడైన వాడు, ఎటువంటి కర్మ కర్మ లంపటం లేనివాడు, ద్వంద్వాలకు అతీతమైన వాడు. సుఖం కానీ దుఃఖం కానీ అంటే ద్వంద్వం, ద్వంద్వాలు దాటినవాడు. ద్వంద్వ స్థితి లేని వాడికి ఎంత ఉంటుంది? అందరూ సమానం అనే భావన ఉంటుంది. కాబట్టి అదే ఇక్కడ ఈ శ్లోకం చెప్తోంది. సమానం ఇప్పుడు కళ్ళు మూసుకున్నాడు, కళ్ళు మూసుకుంటే లోపల కృష్ణ పరమాత్మ కనిపిస్తున్నాడు, కళ్ళు తెరిస్తే అంతటా కృష్ణ పరమాత్మ కనిపిస్తున్నాడు. అప్పుడు ఎదుటి వాళ్ళకి వచ్చే దుఃఖం కానీ సుఖం కానీ అతనికి వస్తే ఎట్లా ఉంటుందో ఎదుటి వాళ్ళకి ఎట్లా వస్తుందో అట్లే ఉంటుంది అనిపిస్తుంది. అదే సమానంగా చూసే స్థాయి అలా వచ్చేస్తుంది, అంతే కదా. వాడు తన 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 శరీరాన్ని కానీ తన మనసును కానీ ఏ విధంగా బాధ పెట్టుకోకుండా ఉంటాడో అలాగే ఎదుటి ఎదుటి జీవరాశిని కానీ ఎవరిని కూడా బాధ పెట్టడు. దుఃఖాన్ని సుఖాన్ని వాళ్ళతో సమానంగా తన తన శరీరానికి వచ్చే విధంగా ఎదుటి వాళ్ళకి వచ్చేదని బాధపడతాడు. జ్ఞాని యొక్క గొప్ప స్థితి, విశాలమైన మనసు ఉంటుంది, ఆ దయా కరుణపూరితమైన మనసు ఉంటుంది. అది ఇక్కడ వర్ణిస్తోంది. రమణ మహర్షి దగ్గరికి వాళ్ళు ఒకరోజు మురుకులు తింటుంటారు. తింటూ ఉంటే కోతులన్నీ వస్తాయి. ఆ కోతుల విత్తనాలను మనసులో కోరికతో ఆశగా చూస్తుంటాయి. అప్పుడు రమణ మహర్షి వాడి పక్కనుండే వాడని చెప్పి వంట ఇంటి నుంచి మురుకులు తీసుకొచ్చి పెట్టమంటారు. అదేంది కోతులకెల్లా పెడతా అంటారు వాళ్ళు. కానీ అవి కోరుకుంటున్నాయి, ఆయన తెలుస్తోంది వాటి ఆశ, వాటి కళ్ళల్లో ఉండే ఆశ ఆయన తెలుస్తోంది. వాటికి తెచ్చిపెట్టమంటాడు ఆయన. అప్పుడు వాళ్ళు పోయి అది వాటికి ఎట్ట పెడతామని వాదిస్తారు వాళ్ళు, కానీ పెట్టేస్తుంది అంటాడు. వెంటనే వాళ్ళు తీసుకొచ్చి పెడతారు. పైన వాటి కోసంగా ఆయన ఒక డబ్బా పెట్టి ఆ డబ్బాలో రోజు పెట్టి వాటి అందించమని చెప్తాడు, వాటికి ఆకలి తీర్చమని చెప్తాడు.
అక్కడ వాళ్ళు ఆయన చెప్పినట్టు చేస్తారు. ఇంకా ఆ పెడితే అవి ఎంత సంతోషంగా తింటాయో. అలాగే ఉడతలు వచ్చి ఆయన ఒకరోజు జీడిపప్పు తింటుంటాడు. ఆ ఉడతలు వచ్చి జీడిపప్పు కావాలని అడుగుతాయి. ఆయన తినడం అయిపోతుంది, అయిపోతాయి పాపం. అయ్యో లేవే అని చెప్పి వేరుశనగపప్పు ఉంటే ఆ వేరుశనగపప్పు తీసి పెడతాడు. అప్పుడు అవి తీసుకో, మాకు ఆ జీడిపప్పు కావాలని ఆయన పాదాల చుట్టూ చుట్టూ తిరుగుతాయి ఆ ఉడతలన్నీ. ఆయనకు అర్థమైపోతుంది, అవి అవాడు అదే అడుగుతుంది అని తెలిసిపోతుంది. అప్పుడు నేను వంట ఇంట్లో పంపించి ఆ జీడిపప్పు పంపించమంటే, ఆ ఇవాళ పాయసం చేస్తున్నారు, పాయసం నాకు జీడిపప్పు కావాలని అంటారు. ఎవరు అడుగుతున్నారు ఆ జీడిపప్పు? అడిగే వాళ్ళకి పెట్టాలి కదా అంటాడు. ఆయన గారు ఇంక వాళ్ళు తెచ్చిస్తారు. తర్వాత భక్తుడు తెలుసుకొని ఈయన ఈయన ఆవేదన అర్థం చేసుకొని వెంటనే ఒక వీసెడు జీడిపప్పు కొనుక్కొచ్చి వాటికి అందిస్తాడు. అప్పుడు ఆయన సంతోషం అయిపోతుంది. అలాగే ఆయన యొక్క ప్రబోధాలు వినడానికి కోసంగా ఎంతోమంది దూర ప్రాంతాల నుంచి స్త్రీలు వచ్చేవాళ్ళు పిల్లల్ని తీసుకొని. ఆ పిల్లలంతా వచ్చి ఆయన కూర్చునే హాల్లో అంతా కూడా మురికి చేసేవాళ్ళు. వాళ్ళు ఏవో తిన్నావో లేకపోతే నీళ్లు బారపోసేది ఏదో చేసేవాళ్ళు. అప్పుడు ఇక్కడ ఉన్న దాన్ని అంతా చూస్తున్న ఆశ్రమాన్ని చూస్తున్న వాళ్ళంతా కూడా వాళ్ళని వారించేవాళ్ళు. పిల్లల్ని తీసుకొస్తారు, ఇట్లా అశుభ్రం చేస్తున్నారని చెప్పి మేము శుభ్రం చేయలేకపోతున్నాము అని చెప్పి వీళ్ళు వాళ్ళని వ్యతిరేకిస్తారు. వాళ్ళు బయట పోయి కూర్చోమని చెప్తారు. అప్పుడు రమణ మహర్షి గారు ఒప్పుకోరు. ఎందుకని వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చారు, ఎంతో ఆశతో ఏదో తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చారు. పిల్లలు ఉంటారు, పిల్లలు కాదా అసలు ముఖ్యం. కానీ ఆ పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళని దూరంగా పెట్టడం మంచి పద్ధతి కాదు. వాళ్ళు మారుస్తూ ఉంటారు, ఇంకో దగ్గర పోయి చెట్టు కింద కూర్చోబెడదామంటారు, ఒప్పుకోడు. అప్పుడు ఆయన ఎలా ఈ సమస్య పరిష్కారం అంటే ఆయన చెప్తాడు, అలా చెప్పండి, ఇక్కడికి వచ్చి శుభ్రం చే శుభ్రంగా అశుద్ధి కాకుండా చూడమని చెప్పాలి వాళ్ళకి. వాళ్ళకి తెలియదు, మనం చెప్పాలి. ఇది శుభ్రంగా అందరూ వచ్చి కూర్చునే ప్రదేశం కాబట్టి శుభ్రంగా ఉంచమని వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. అర్థమయ్యే రకంగా చెప్పి మార్చుకోవాలి కానీ వాళ్ళనే దూరంగా పంపించడం మాత్రం మంచి పద్ధతి కాదు అని చెప్పి, అంటే అంత దయ ఉంటుంది వాళ్ళకి. అప్పుడు వాళ్ళ దగ్గర పిలిపిస్తాడు. అలాగే ఆత్మ కొంతమంది పాపం ఆత్మ గురించి వచ్చి అడిగి వాళ్ళు మేము ఆత్మస్థితికి వెళ్ళలేకపోతున్నామని ఏడుస్తారు. వాళ్ళు ఏడిస్తే ఆయన ఏడుస్తాడు, వాళ్ళు నవ్వుతే ఆయన నవ్వుతాడు. అంటే అంత అంత ప్రేమ, ఆ భావం, సమదృష్టి. అది జంతువులు కావచ్చు, జీవరాశి ఏదైనా సరే వాటి మీద కూడా ప్రేమ అంతే, మనుషుల మీద కూడా అంతే ప్రేమ. సాటి మనుషుల మీద కూడా వాళ్లకు లోకరక్షణే వాళ్ళకు ధ్యేయం. సర్వమానము సర్వమానవులు సర్వజీవరాశి లోకా సమస్త సుఖినో భవంతు అనే స్థితిలో ఉంటారు వాళ్ళు. వాళ్ళ జ్ఞానస్థితి అది, సిద్ధి పొందిన వాళ్ళకు ఉండే లక్షణం అది. ఎందువల్ల తన వలే అన్నీ కనిపిస్తున్నాయి. ఆత్మ ఆత్మోపమన్యేనంటే తన వలే అన్నీ కనిపిస్తున్నాయి. అప్పుడు తనకు తను ద్రోహం చేసుకోడు కదా, అలాగే అందరికీ ద్రోహం చేయలేడు. ఎవరికి ద్రోహం సుఖ వాళ్ళకు సుఖం వస్తే తనకు సుఖం వచ్చినట్టుగా, వాళ్ళకు దుఃఖం వస్తే తనకు దుఃఖం వచ్చినట్టుగా భావిస్తాడు.
జ్ఞాని యొక్క స్థితి అది. అది సిద్ధి పొందిన వాడికి సాధ్యమవుతుంది, అందరికీ సాధ్యం కాదు. మనం మనం ఎంతవరకు మనం దయ చూపిస్తామంటే మనం కొద్ది వరకే ఉంటుంది మన దయ, ఆ దయార్ద్ర హృదయం. కానీ జ్ఞానులకు సిద్ధులకు ఉండే ఆ దయ అనే భావము చాలా గొప్పది. లోకరక్షణ, అందరి శ్రేయస్సు ముఖ్యంగా కోరుకుంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ లక్ష్యం ఏంటంటే అందరినీ సమభావంతో చూడడం, తన వల్లనే అందరు ఉన్నారు అనే విషయంతో ఉంటారు వాళ్ళు. కాబట్టి ఆ స్థితిలో ఉన్నప్పుడు తనకంటే ఎక్కువని కానీ తక్కువని కానీ ఏమీ ఉండదు, సమానంగా చూస్తారు. అలాంటి స్థితికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ ఉద్దేశంతోనే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు లోకంలో. కాబట్టి ఈ విషయాన్నే మనకు కృష్ణ పరమాత్మ ఈ శ్లోకం చెప్తున్నారు. ఎలా ఉంటాడు యోగి అయిన వాడు? స స యోగి పరమోమత, పరమశ్రేష్ఠుడు, చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడంటే అతని మనసు అంత విశాలంగా ఉంటుంది. అలాంటి వాడు సమదృష్టి చూస్తాడు. పశ్యన్ పశ్యతి చూస్తాడు. అర్జున అర్జున సంబోధించి పిలుస్తున్నాడు, అర్జున ఇలా చూడాలి, లోకంలో ఉండేవాడు ఎలా చూడాలి? సిద్ధుడైన వాడు, యోగి యోగారూఢైన వాడు, వాడి లక్షణం ఇలా ఉంటుంది, వాడు ఆ స్థితికి వెళ్ళిపోతాడు. అంతటా పరమాత్మ చూసిన వాడి యొక్క లక్ష్యం ఎలా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుందని చెప్పి వివరిస్తున్నారు ఈ శ్లోకంలో. ఈరోజు మనం భగవద్గీతలో ఆరవ అధ్యాయమైనటువంటి ధ్యానయోగం లేదా ఆత్మ సంయమ యోగంలో మనం ముప్పై రెండో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.